Parliament elections దగ్గరికి రాబోతున్నాయి. ఎంతున్నా hardly two two and half months, April thirteenth fifteenth ఆ రేంజ్లో సెకండ్ వీక్లో ఉంటాయని వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ముందు కూడా జరగచ్చు, అంటే మార్చ్ ఎండింగ్ వరకల్లా కూడా అయ్యే ఛాన్స్ ఉన్నది. ఎంతున్నా hardly two two and half months parliament ఎలక్షన్ల కోసం. ఈ సందర్భంగా ఎట్లున్నది? హోరా హోరీ ఉన్నది. పోయినసారి ఉన్నట్టుగా టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్నట్టుగా పరిస్థితులు లేవు. ఈసారి ఆపోజిషన్ పార్టీలన్నీ ఒక కూటమిగా ఏర్పడ్డాయి, ఇండియా అలయన్స్ ఏర్పడ్డాయి. ఇటు ఎన్డీఏ, బీజేపీ, మెయిన్ బీజేపీ అలా ఎన్డీఏలో ఉన్న పెద్దగా ప్రాముఖ్యం ఉన్న పార్టీలు పెద్దగా ఏం లేవు దాంట్లో, బీజేపీ ప్రధాన పార్టీ. అయితే ఈసారి మాత్రం రెండు కూటమిల మధ్యలో పోరు మాత్రం హోరాహోరీ పోరు, టఫెస్ట్ ఫైట్. బీజేపీకి కూడా రెండు టర్ములు పది సంవత్సరాల యాంటీ ఇంకంబెన్సీ తోటి ఎలక్షన్లకు పోతుంది బీజేపీ. టఫెస్ట్ ఫైట్ అది. బీజేపీ పెద్ద లీడర్లు, హైకమాండ్ లీడర్ల మధ్యలో అయ్యే చర్చలల్లో కూడా ఈ టాపిక్ వస్తుంది. టఫ్ ఫైట్ ఈసారి, ఈజీ ఫైట్ కాదు, కష్టపడవలసిందే. ఎవరు గెలుస్తారు అన్నది ఇప్పటికి కూడా కన్ఫర్మ్ కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ టఫెస్ట్ ఫైట్. ఇగో ఈ సందర్భంగా ఒక సర్వే వచ్చింది, లోక్ పోల్ సర్వే. పెద్ద సర్వే ఇది, కొంత ట్రస్టెడ్ సర్వే ఇది, లోక్ పోల్. ఇది సౌత్ ఇండియా మీద రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ఏ పార్టీకి ఏ కూటమికి ఎట్లొస్తాయి సీట్లు అని ఒక సర్వే చేసింది. మోస్ట్ లేటెస్ట్ సర్వే ఈ మధ్యలో, అంటే ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్స్లో వచ్చిన సర్వే ఇది ఒక్కటే సర్వే. ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్ ముందంటే వచ్చినాయి కొన్ని సర్వేస్, కానీ ఈ మధ్యలో వచ్చిన లేటెస్ట్ సర్వే ఇది. ఇంకొక టూ మంత్స్ ఎలక్షన్స్ ఉన్నదనంగా వచ్చింది. అయితే సౌత్ ఇండియాల రాష్ట్రాలల్లో చేసిన సర్వే ఇది. అయితే తెలంగాణ, ఆంధ్ర ప్రదేశ్ కలిసి ఒక వీడియో చేస్తా, మిగతా సౌత్ ఇండియా రాష్ట్రాలు కలిపి ఇంకొక వీడియో చేస్తా. రెండు కలిపి చేస్తే ఇరవై ఇరవై ఐదు నిమిషాల వీడియో వస్తుంది, విసుగు అనిపిస్తుంది. అందుకనే తెలంగాణ, ఆంధ్ర ప్రదేశ్ ఒక వీడియో, మిగతా సౌత్ ఇండియా రాష్ట్రాలన్నీ కలిపి ఇంకొక వీడియో చేస్తా. ఫస్ట్ వచ్చి తెలంగాణ తీసుకుందాం. తెలంగాణలో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ఎయిట్ టు టెన్, బీఆర్ఎస్కి వచ్చి త్రీ టు ఫోర్ వస్తున్నాయి, బీజేపీకి వచ్చి వన్ టు టూ సీట్స్ వస్తున్నాయి, అదర్స్ వచ్చి వన్ సీట్ వస్తుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎయిట్ టు టెన్ అనే బదులు టెన్ టు ట్వెల్వ్ వస్తాయి కావచ్చు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ కనుక టెన్ టు ట్వెల్వ్ రాకపోతే ఆ తప్పు కాంగ్రెస్ నాయకులదే తప్పు, కాంగ్రెస్ను లీడ్ చేసే ఎలక్షన్లను లీడ్ చేసే లీడర్లదే తప్పు అవుతుంది. ఎందుకంటే కంప్లీట్ వేవ్ కాంగ్రెస్ వైపు ఉన్నది. అసెంబ్లీ ఎలక్షన్స్ రీసెంట్గా జరిగింది, మంచి వేవ్ తోటి గెలిచింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పట్ల వేవ్ క్రియేట్ అయ్యి అట్లనే ఉన్నది, కంటిన్యూ అవుతుంది. ఈ సందర్భంగా అసలు అయితే కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్లల్లో స్వీప్ అవుట్ చెయ్యాలి. కానీ ఇక్కడ చూపించేది ఎయిట్ టు టెన్ చూపిస్తాను, ఇది తక్కువే, టెన్ టు ట్వెల్వ్ రావాలి అసలు యాక్చువల్గా. ఈ టెన్ టు ట్వెల్వ్ రాకపోతే మాత్రం కాంగ్రెస్ నాయకుల తప్పిదమే ఉంటుంది దీంట్లో. ఇక B R S party three to four సీట్లు చూపిస్తాను. మరి త్రీ టు ఫోర్ సీట్లు అంటే కూడా ఎక్కువే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకు వచ్చిన అసెంబ్లీ సీట్లు తక్కువేం కాదు, ముప్పై తొమ్మిది వచ్చినాయి బీఆర్ఎస్కు. అంత ఊహించలే నేను, ముప్పై దాటే అనుకున్నా. బహుశా అది హైదరాబాద్ అర్బన్ ఏరియా చేయబట్టి అక్కడ సీట్లు హైదరాబాద్లో, రంగారెడ్డి, మెదక్లా మంచిగా గెలిచింది బీఆర్ఎస్ పార్టీ, అందుకు థర్టీ నైన్కి పోయినాయి. త్రీ టు ఫోర్ ఎంపీ సీట్లలో గెలుస్తుంది అని చెప్తాంది ఈ సర్వే. బీజేపీకి వచ్చి వన్ టు టూ, పోయినసారి బీజేపీ నాలుగు సీట్లల్లో గెలిచింది ఎంపీ సీట్లల్లో, కానీ ఈసారి వన్ టు టూ ఇది కరెక్టే, ఇంతకంటే బీజేపీ దాటది ఈసారి. అదర్స్ వన్, బహుశా అదర్స్ అంటే అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం, ఆయన సీటుకి ఎప్పుడు ఆయనే గెలుచుకుంటూ వస్తాడు, అందులో వేరే ఛాన్స్ ఏమి ఉండదు కాబట్టి అదర్స్ వన్ చూపించిండ్రు. ఇది తెలంగాణ మీద సర్వే. ఎంత చెప్పినా తెలంగాణలో మాత్రం కాంగ్రెస్దే వేవ్ ఉన్నది. మరి లోపల కుమ్మక్కు రాజకీయాలు కాంగ్రెస్లో కూడా కొంత చీడ పురుగులు ఉంటారు, వాళ్ళు చేసే నష్టంతో లేకపోతే కుమ్మక్కు ఒప్పందాలు జరుగుతాయి కొన్ని, వాటి వల్లనో ఈ సీట్లు ఎనిమిది నుంచి పది వస్తే రావాలి తప్ప పన్నెండు వచ్చే ఛాన్స్ ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఇక బీఆర్ఎస్ పార్టీకి త్రీ టు ఫోర్ అంటే కూడా అది ఎక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించుడు అది వేస్ట్, ఆ ఓట్లు మురిగిపోయినట్టే లెక్క, దేనికి పనికిరావు. ఒక ఏ మూడు నాలుగు సీట్లు వచ్చినా కూడా దేనికి పనికిరాని సీట్లు అవి, మురిగిపోయినట్టే ఓటు బీఆర్ఎస్కి ఇస్తే. ఇక నెక్స్ట్ వచ్చి ఏపీ. మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి, ఏపీలో వచ్చి ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి. ఈ ఏపీలో ఎట్లా అంటున్నారు, ఎట్లా సీట్లు వస్తున్నాయి అంటే వైసీపీకి వచ్చి పదమూడు నుంచి పదిహేను సీట్లు చూపిస్తాను. అంటే ఇంకా బలం ఉన్నదా వైసీపీకి అని అనిపిస్తుంది. అయితే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంది అంటే, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. బహుశా ఈ సర్వే దానికంటే ఒక పదిహేను రోజుల ముందు చేసిన సర్వే అయి ఉంటుంది. ఎందుకంటే షర్మిల ప్రెసిడెంట్ అయింది ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది అంతే. షర్మిల ఎఫెక్టు, కాంగ్రెస్ ఎఫెక్టు ఉండేది వైసీపీ పార్టీ పైనే ఉంటుంది. ఎందుకంటే వైసీపీలో ఉన్నది మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులే ఉన్నారు. ఇటు నుంచి అటు షిఫ్ట్ అయినలు అంతే. వైసీపీకి కొత్తగా ఎక్కంచో ఊడిపల్లి ఆకాశం నుంచి లీడర్లు, కాంగ్రెస్లో ఉన్న లీడర్లు మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలే పోయి అటువైపు జగన్ వైపు పోయిండ్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీతోటి వైఎస్ షర్మిలతోటి జరిగే ప్రధాన నష్టము వైసీపీకే జరుగుతుంది. బహుశా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న మాట్లాడుతూ ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయికి ఒకటి ఇచ్చిండు, ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గెలిచినా ఓడినా ఒకటే, నేను ఒకటే తీరా చూసుకుంటా, ఏది జరిగితే అది జరగచ్చు అన్నట్టుగా మాట్లాడి, అంటే దాదాపుగా ఓటమిని అంగీకరించే పరిస్థితికి జగన్ వచ్చిండని మొత్తం మీడియా మొత్తం కోడై కూసింది. తెలిసిపోతుంది మనిషి లోపల ఉన్నది ఎట్లున్నది. వాళ్ళు గంట గంటకు సర్వే చేస్తారు, వాళ్ళకి వట్టిగా తెలిసిపోతుంది. ఎఫెక్ట్ పడేదే షర్మిలతోటి పడుతుంది, మ్యాక్సిమం ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఈ సర్వే మాత్రం ముందు చేసిన సర్వే, అది లెక్కలకు తీసుకోలే కాబట్టి పదమూడు పదిహేను సీట్లు వైసీపీకి రాకపోవచ్చు. ఇంతకుముందు ఒక సర్వే, అది ఒక దొంగ సర్వే, ప్యాకేజీల సర్వే, ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు చూపించిండ్రు వైసీపీ గెలుస్తుందని. అంటే కంప్లీట్గా అమ్ముడుపోయిన సర్వే. టీడీపీకి వచ్చి సిక్స్ ఎయిట్, ఇండియా టుడే సర్వేలో కూడా టీడీపీకి సిక్స్ టు ఎయిట్ సీట్లు చూపించలే, ఏం మాత్రం చూపించలే. వైసీపీకి చూపించిన సీట్లు తెలుగుదేశం పార్టీకి చూపించిండ్రు, మ్యాక్సిమం సీట్లు తెలుగుదేశం పార్టీకి గెలుస్తుందనే చూపించిండ్రు ఇండియా టుడే సర్వేలో కూడా. ఇక్కడ వచ్చి సిక్స్ టు ఎయిట్ సీట్లు చూపిస్తాను. ఇక ఎన్డీఏకి వచ్చి వన్ అంటే బీజేపీ వన్ చూపిస్తాను, ఇండియా గఠబంధన్ కూటమికి ఒక్కటి చూపిస్తాను. అంటే పెద్ద వైఎస్ షర్మిల ప్రెసిడెంట్ అయినంత మాత్రాన ఇప్పటికిప్పటి రిజల్ట్ రాకపోవచ్చు. అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ పార్లమెంట్ ఎలక్షన్లలో కానీ ఏపీలో రెండు కలిసే జరుగుతున్నాయి. ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. అంటే ఇంకా పార్టీ ఇప్పుడే స్టార్ట్ అయింది. వైఎస్ షర్మిల పార్టీ ప్రెసిడెంట్ అయింది కాంగ్రెస్కి ఇప్పుడే అయింది, జస్ట్ రీసెంట్గా. ఇంకొక టూ మంత్స్ ఉన్నది కాబట్టి కొన్ని సీట్లలో గెలవచ్చు. ఎంపీ సీట్లు పక్కకు పెట్టినా ఎమ్మెల్యే సీట్లు అయితే గెలుస్తుంది కొన్ని సీట్లు. కాకపోతే ఏంటంటే ఎక్కువ మట్టుకు చీల్చేది మాత్రం ఓట్లను వైసీపీ ఓట్లనే చీల్స్తుంది. వైసీపీకి పెద్ద దెబ్బ దీంతో కాంగ్రెస్ పార్టీతోటి.
వైసీపీ నష్టపోతుంది, చాలా పెద్ద ఎత్తున నష్టపోతుంది. ఓట్లు కాంగ్రెస్ వైపు పోలరైజ్ అవుతాయి. ఇప్పుడు టికెట్ ఎవరికి అయితే నిరాకరించిండో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళందరూ కాంగ్రెస్ వైపు వచ్చేస్తాను. యాంటీ ఇంకంబెన్సీ ఐదేళ్ల వ్యతిరేకత ఉన్నది, ఘోరమైన వ్యతిరేకత ఉన్నది. మరి అంత వ్యతిరేకతలో కూడా వీళ్ళు పదమూడు నుంచి పదిహేను సీట్లు ఎట్లా చెప్తాను అంటే అది కూడా చెప్పచ్చు, అది కూడా జరగచ్చు. ఏంటిది అంటే ఈ వ్యతిరేకత అనేది జనరల్గా మనకు ఎట్లా తెలుస్తుంది? మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేం, మనం మీడియా ద్వారా పేపర్ల ద్వారా తెలుస్తుంది. ఈ పేపర్లు కూడా ఎట్లయిపోయినాయంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని మీడియాలు ఎట్లయిపోయినాయంటే అక్కడనే కాదు దేశం మొత్తం అట్లనే ఉన్నాయి. ఒక పార్టీ సపోజ్ వైసీపీనే తీసుకోండి, ఎంత యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా కూడా ఆ పార్టీకి చాలా పాజిటివ్లు ఉన్నది అని చెప్తుంది. అట్లనే తెలుగుదేశం పార్టీని కూడా అట్లనే చెప్పే మీడియా దానికి ఉన్నది. మొత్తం తెలుగుదేశం పార్టీదే హవా ఉన్నది, వైసీపీ ఘోరమైన పరిస్థితులు ఉన్నది అని ఈ మీడియా చెప్తుంది. ఇటు వైసీపీకి సపోర్ట్ చేసే మీడియాను అసలు తెలుగుదేశం పార్టీ ఊడ్చుకపోతుంది, నామా రూపాలు లేకుండా పోతుంది. వైసీపీ ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలుస్తుంది, మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ సీట్లలో గెలుస్తుంది అని ఈ మీడియా చెప్తుంది. ఈ ఇది ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కంటే ఇంకా చాలా ఎక్కువ ఉన్నది ఇది. ఇక వాళ్ళ పనే ఇది. ఈ వన్ ఇయర్ నుంచి ఇదే చెప్తాను మొత్తం. ఇటోళ్ళు ఇటు వన్ సైడ్, ఇటోళ్ళు ఇటు వన్ సైడ్. ఇది మన తెలంగాణలో కూడా జరిగింది, జరగలేదని కాదు. కాకపోతే ఏంటంటే కొంత ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటుంది ఇది. ఇక ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మీద లోక్ పోల్ సర్వే, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని చేసిన సర్వే ఇది.